కొర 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 మీసాలతో వచ్చిన కొదమ సింహం.
ఏయ్ అరే
చెప్పండి.
Bro hi bro.
ముందురా ముందురా ముందురా.
హాయ్ నమస్తే, నేను మీ ప్యాంటీ స్టార్ అంజీ.
అన్న హరిహర వీరమల్లు సినిమా నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది, అది విన్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీసాలు తిప్పాలనిపిస్తుంది, పవర్ చూపియాలనిపిస్తుంది.
తిప్పేసేయి. ఆ, ఉమ్,
కిరాకున్నది ఏందబ్బా, ఏమిదా స్టార్టింగ్ ఇట్లా రాగానే డబ్బు సప్పులతోటి సల్ల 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 కొదమ సింహం వచ్చినట్టుంది.
ఆ, వస్తుందా? ఆ,
అడవిలోకి వెళ్ళి సింహం దెంకొని వచ్చినట్టుంది ఇక్కడ.
ఆ. అయితే ఆయన పంచకట్టుతోని అట్లా మీసం తిప్పుకుంటూ నడుస్తూ ఉంటే ఎట్లా అనిపించింది?
చెప్పు,
మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు చూసినప్పుడు?
పంచి ఇప్పేయాలనిపిస్తుందా?
ఇప్పుడు నేను కిందికి వెళ్ళి వస్తే మీకు ఎట్లా అనిపించింది?
నువ్వే చెప్పాలి అది.
ఒక పులి వచ్చినట్టుంది ఆయన చూస్తే, అర్థమైందా?
ఆ, ఆ,
ఏంది పంచ కట్టు అంటే నిలువెత్తు.
ఆ,
తెలుగోళ్ళు ఎట్లా ఉంటారో, ఊర్లలో తెలుగోళ్ళు ఎట్లుంటారో అట్లా ఉన్నది, సూపర్ ఉన్నది.
ఆ, ఆ, ఉమ్,
ఇంకోటి కర్ర తిప్పుతా ఉంటే గుండెలు తిరుగుతా ఉన్నాయి, అర్థమైందా?
ఆ, ఆ, ఆ,
థియేటర్ల సినిమా ఇట్లా రిలీజ్ అయిందంటే మాత్రం
ఆ, ఆ.
అన్ని కర్రలే.
భూకంపం వస్తుంది.
ఉమ్. మరి అనసూయ కూడా ఉంది అందులో, మరి మంగ్లీ వాయిస్ ఎట్లా అనిపిస్తుంది ఆ ఎలివేషన్ అంతా కూడా?
మంగ్లీ వాయిస్ ని చెప్పేది అవసరం లేదబ్బా, ఒక ఫ్యాంటాస్టిక్, ఒక హై లెవెల్, ఒక కిరాకు.
ఆ, ఆ, ఆ,
ఇంకొకటి అది పవర్ స్టార్ సినిమాకు వాడిందంటే ఆమె రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఆమె ఎక్కడికో వెళ్తుంది.
ఆ, పోతుంది. ఆ, ఆ.
ఇంకా
ఇక్కడ ఉండదంటావా? సరే.
సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
ఆ దాన్ని ఇప్పుడే నేను చెప్పలేను, ఎందుకంటే ట్రైలర్ వచ్చిన తర్వాత.
ఆ.
ఫస్ట్ సాంగ్ అది బాగుండే. సో మాట వినాలి గురుడా సాంగ్ బాగుంది.
అంటే ఆయన లుక్స్ పరంగా కావచ్చు, ఆయన కన్నడ పరంగా రీసెంట్ గా మనకు అది ఫోటో వచ్చిందని సంథింగ్ ట్రోలింగ్ చేశారు కదా, మరి ఈ లుక్స్ చూస్తే ఎట్లా అనిపించింది?
లేదు, చాలా బాగుంది. ఈ లుక్స్ లో ఇంకా అద్భుతంగా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అది వేసుకొని టవల్ వేసుకొని వచ్చిండు, చాలా బాగుంది.
ఉమ్,
ఈ సాంగ్ అయితే చాలా బాగుంది. ఫుల్ సాంగ్ release అయితే మామూలుగా ఉండదు, వేరే లెవెల్గా ఉంటుంది.
బ్రో కెమెరా సైడ్ పెట్టు.
సో అది
ఉమ్. అంటే ఇప్పటి వరకు చూసిన లుక్స్ అన్నిటి పరంగా చాలా డిఫరెన్స్ గా అనిపిస్తుంది కదా, సో మరి ఎట్లా ఉండబోతుంది అనుకుంటాను మీ ఎక్స్పెక్టేషన్?
ఎస్ అవును.
కెమెరా
సాంగ్ ఈ సాంగ్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది. సో ఇద్దరు వచ్చిండ్రు ఇందులో, అనసూయ ఇంకొక ఆమె, వీళ్ళు చాలా అద్భుతంగా డ్యాన్స్ చేసినట్లు చూపించిండ్రు.
మన అనసూయ ఉన్నది. ఆ, ఉమ్,
ఇంకా పవన్ కళ్యాణ్ అన్న నెక్స్ట్ లెవెల్ ఎంట్రీ ఇచ్చిండు. ఆ ఎంట్రీ అద్భుతంగా ఉంది.
ఉమ్,
ఆ డ్రెస్సింగ్ కానీ ఆ ఎంట్రీ కానీ సూపర్ ఉంది.
ఉమ్,
నాకైతే ఆ ఒక్క సాంగ్ బాగా కనెక్ట్ అయింది, ముందు సాంగ్.
ఉమ్.
సో అది
అంటే మరి సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు మార్చ్ 28 సినిమా వస్తుందని అంటున్నారు ఆల్మోస్ట్. సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
వీరమల్లు అంటే వీరమల్లు చెప్పిన మాట వినాల్సిందే. మాట వినాలి గురుడా అంటే మాట వినాల్సిందే.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ అన్న అందరికి చెప్తాడు, అందరు మాట వినాల్సిందే గురుడా, అందరికీ గురువు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది.
ఉమ్. విన్న తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
అదిరిపోయిందన్న, బ్లాక్ బస్టర్ బొమ్మ, అందులో తిరుగులేదు.
ఉమ్, ఉమ్,
ఆ స్టైల్ వేరే ఉంది, ఆ లుక్ వేరే ఉంది, ఆ కిక్ వేరే ఉంది.
ఉమ్, ఉమ్,
పవన్లో పవర్ ఒక్క జస్ట్ ఎంటుక మనం కూడా తగ్గలేదు అలా.
ఉమ్,
మళ్ళీ థియేటర్ బాక్స్ బద్దలు కావాల్సిందే.
ఉమ్.
ఎన్ని సినిమాలు వరవరు సృష్టించినా రాబోయే ట్రెండ్, ఈ ట్రెండ్ సునామీలో ఆల్ సినిమాలు బాక్సులన్నీ బద్దలు చేసిపోతారు మళ్ళీ.
హ్మ్. దాదాపు కొన్ని ఇయర్స్ అయింది పవన్ కళ్యాణ్ ఒక సినిమా రాక. చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే ఇందులో ఒక పంచకట్టు కట్టుకొని మీసం మీద చేయేసి ఇట్లా నడుస్తూ వస్తా ఉంటే ఎట్లా అనిపించింది? ఒక సింహం వస్తున్నట్టు అనిపించిందా?
సింహం కదా అది, లేట్గా వచ్చిన లేటెస్ట్ ఉన్నది.
ఆ!
ఆ నవ్వు, ఆ స్టైలు, ఆ కింగ్, అది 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 వాళ్ళ వారసత్వం, అది చిరంజీవి ఫ్యామిలీ వారసత్వం అది.
హ్మ్. హ్మ్.
ఇంకెవ్వరికి మళ్ళీ రావడం అది కుదరది.
హ్మ్.
కాకపోతే రాజకీయ నేపథ్యంలో కొంత సినీ ఇండస్ట్రీకి లేట్ అయిందనేది వాస్తవం.
హ్మ్.
మాలాంటి వాళ్ళు కొంతమంది నిరాశ చెందినాం.
హ్మ్.
మళ్ళీ పులి అన్ని తెంపుకొని వస్తుంది.
హ్మ్. అంటే లేట్‌గొచ్చినా, లేటెస్ట్‌గొచ్చినా ఎక్కడ పోయినా పులి పులే స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు.
పులి అంతే అది.
సో, ఇప్పుడు కొంతమంది నిన్న మొన్నటి వరకి పవన్ కళ్యాణ్‌కి పొట్ట వచ్చిందని, ఇంకా సినిమాలు అవసరమని కొంతమంది ట్రోల్ చేశారు. సో, అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు ఈ లుక్స్ పరంగా?
అస్సలు ఒక్కసారి దీని ప్రోమో చూసి మాట్లాడితే బాగుంటుందేమో.
హ్మ్.
ఇప్పుడు పిల్ల పుట్ట ముందే పుల్ల పుట్టేయడం కాదు, దానిలో
<chuckles> ఆ!
చూడండి, ఇటు కూడా చూడండి.
దమ్ము, ఆ పవరు ప్రోమో చూస్తే తట్టుకోలేనటువంటి శక్తులు కొన్ని ఉంటాయి, అవి ఖచ్చితంగా అవి మరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇక మనం వాటిని పట్టించుకునే అవసరం లేదు. చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఆ పవరు, ఆ కిక్కు.
హ్మ్. సో, ఓవరాల్‌గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
లెజెండ్, అద్భుతమైనటువంటి నటుడు.
హ్మ్. హ్మ్.
ఆ పవర్స్ ఉన్నాయి, ఆ డైలాగు డెలివరీ ఉన్నది, ఆ స్మైల్ వేరు, ఆ స్టైల్ వేరు, ఆ కిక్కే వేరు.
హ్మ్.
అంటే డిప్యూటీ సీఎంగా ఉంటే సినిమాలు తక్కువైపోతున్నాయి అంటున్నారు, మరి ఎట్లా?
అసలు తెర మీద చూడాలని ఎప్పటినుంచో కూడా వెయిట్ చేస్తున్నాము. 'హరిహర వీరమల్లు' సినిమా నుంచి ఒక ప్రోమో సాంగ్ రావడం జరిగింది.
అవును.
'కొల్లగొట్టిందిరో' అని.
అవును.
సో, అందులో అనసూయ ఉంది, మంగ్లీ గారి వాయిస్. సో, అసలు ఇది వింటే మీకు ఎట్లా అనిపించింది?
చాలా ఆఫ్టర్ గ్యాప్ ఆయన పాలిటిక్స్‌లో దిగిపోయారు. సో, ప్రెజెంట్ pawan kalyan cinema అందరూ వెయిటింగ్, ఫ్యాన్స్
హ్మ్. హ్మ్.
ఇటు
అందరం Megastar fans.
హ్మ్. హ్మ్.
సో, ఆయన నెక్స్ట్ మంత్ రిలీజింగ్ మార్చ్ so
భయ్యా,
28కి. ఆ!
28కి.
కెమెరా సైడ్
సో, జనాలు ఆయన సినిమా కోసం అందరూ వెయిట్ చేస్తున్నాం.
నువ్వు చెప్పు. అయ్యాను
హ్మ్.
ఆయన సాంగ్స్ కూడా ఆయనే పాటపాడారు ఆ సినిమాలో.
హ్మ్.
కెమెరా సైడ్ దేకో,
హ్మ్.
చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
ఇది చూడని చెప్పు మనోని.
సో మంగ్లీ కూడా బాగానే పాడారు.
అయితే ఇందులో అక్కడ ఆయన మీసం కట్టు గాని, పంచకట్టు ఈ లుక్‌లో చూస్తే మీకెట్లా అనిపించింది?
చెప్పు.
చాలా బాగుంది. వెరైటీగా ఉంది లుక్. ఆ కాస్ట్యూమ్ కూడా చాలా డిజైన్ మంచిగా ఉంది.
నీవేమో.
హ్మ్.
సో, ఆయన ఆఫ్టర్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆయన సినిమా మీద ఎంట్రీ చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా వెయిటింగ్, ఇంకా ఫ్యాన్సే కదా, తట్టుకోలేకపోతున్నాం, ఇంకా వెయిటింగ్ స్క్రీన్ మీద.
హ్మ్. హ్మ్. అయితే నిన్న మొన్నటి వరకు కొంతమంది పవన్ కళ్యాణ్‌కి పొట్టొచ్చింది. ఇంకా ఆయనకు అవసరం అనే విధంగా కొంతమంది ట్రోల్ చేశారు.
అవును. కొమ్మ
సో, అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు ఈ లుక్స్ చూసిన తర్వాత?
అట్లాంటి వాళ్ళకి లుక్స్ చూసిన తర్వాత ఇంకా వాడే కింద పడిపోతాడు, అట్లుంటది.
ఆ!
సో, అందరూ జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్ అన్న. Love you all, bye.
Thank